Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరో బిగ్ షాక్ తగిలింది. ఆ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది చైర్మన్లు కావచ్చు, వైస్ చైర్మన్లు కూడా కొంతమంది రాజీనామా చేశారు. రాజీనామా ఎంతమంది చేశారు, ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తప్పనిసరిగా ఈ వీడియోని పూర్తిగా చూడండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వరుస ఆకులు తగులుతూనే ఉన్నాయి ఆ పార్టీకి. ఇప్పటికీ వాళ్ళు కార్పొరేటర్లు, మున్సిపాలిటీలు ఇవన్నీ కూడా కోల్పోతూ వచ్చింది ఆ పార్టీ. ఆ పార్టీ తాజాగా మరొకటి సైతం కూడా చేజారిపోయినట్టుగా సంకేతాలు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. తిరుపతి, విశాఖపట్నం, నెల్లూరు, ఏలూరు వంటి కార్పొరేషన్లో ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా రాజీనామా చేసిన విషయం మనందరికీ తెలిసింది. అయితే ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వారు రాజకీయ సమీకరణాలు ఒక్కసారిగా ఆ నిడదవోలుకు సంబంధించి వైసీపీ పార్టీకి సంబంధించి కూడా ఒక్కసారిగా సమీకరణాలు అంటే ఒక్కసారిగా వైసీపీ పార్టీలో మార్పులు వచ్చేసాయి అని కూడా చెప్పుకోవచ్చు. నిడదవోలు మున్సిపల్ చైర్మన్ అలాగే వైస్ చైర్మన్తో సహా 11 మంది కౌన్సిలర్లు రాజీనామా చేశారు. 27 మందితో ఉన్నటువంటి వైఎస్ఆర్ బలం తాజా పరిణామంతో 16కు పడిపోయింది. దీంతో నిడదవోలు మున్సిపాలిటీ పైన కూటమి కన్నుపడింది. రాజీనామా చేసినటువంటి వైసీపీ కౌన్సిలర్లతో టీడీపీ, జనసేన నాయకులు టచ్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇదే కనుక జరిగితే నిడదవోలు మున్సిపాలిటీ పైన కూటమి జెండా ఎగరవేయడం 100% ఖాయమని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి చూద్దాం ఏం జరుగుతుంది ఏమని కూడా, నాయకుల్ని ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి కాపాడుకుంటారు అనేది కూడా చూడాలి, లేదా అలాగే గాలికి వదిలేస్తారా అనేది కూడా చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.